దుబ్బాక మండల కేంద్రంలో శనివారం తెల్లవారుజామున రెండు దుకాణాల తాళాలను బద్దలుకొట్టి దుకాణాల్లో ఉన్న సెల్ ఫోన్లను, నగదును చోరీ చేసిన నిందితుడిని ఆదివారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దుబ్బాక ఎస్ఐ కీర్తిరాజు నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మున్సిపల్ దుకాణ సముదాయంలో ఉన్న మొబైల్ షాప్, రంగుల దుకాణాల తాళాలను గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టి వాటిలోని పది మొబైల్ ఫోన్లను, పదిహేను వందల రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. దీంతో ఘటనపై సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి, దుబ్బాక సీఐ శ్రీనివాస్ సూచనల మేరకు దుబ్బాక పోలీసులు చుట్టుపక్కల ఉన్న నిఘా నేత్రాలను పరిశీలించారు. దుబ్బాక పట్టణానికి చెందిన చెక్కపల్లి శివ అనే యువకుడు చోరీకి పాల్పడినట్లు గుర్తించారు. ఆదివారం దుబ్బాక బస్టాండ్ ప్రాంతంలో అనుమానాస్పదంగా బ్యాగు వేసుకుని సంచరిస్తుండగా నిందితుడు శివను గుర్తించిన పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. విచారణలో తానే దొంగతనానికి పాల్పడినట్లు నిందితుడు శివ అంగీకరించాడు. నిందితుడి వద్ద నుంచి చోరీ చేసిన మొబైల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నిందితుడిని దుబ్బాక న్యాయస్థానంలో హాజరుపరిచి సిద్దిపేట సబ్ జైలుకు తరలించినట్లు ఎస్ఐ తెలిపారు. ఈ సందర్భంగా చోరీ జరిగిన ఇరవై నాలుగు గంటలు ఛేదించిన దుబ్బాక పోలీసులను ఉన్నతాధికారులు అభినందించారు.